Tollywood megastar Chiranjeevi కుటుంబం గురించి మనందరికీ తెలుసు. కానీ ఆయన పెద్దల్లుడు సుష్మిత కొణిదెల భర్త విష్ణుప్రసాద్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఆయన ఏ రంగంలో ఉన్నారు, ఆయన ఆస్తుల విలువ ఎంత, మెగా ఫ్యామిలీలోకి ఆయన ఎలా ఎంట్రీ ఇచ్చారు, ఈరోజు మన వీడియోలో చిరంజీవి పెద్దల్లుడి ఆసక్తికరమైన లైఫ్ స్టోరీ తెలుసుకుందాం. విష్ణుప్రసాద్ కుటుంబానికి ఘనమైన చరిత్ర ఉంది. వీరిది అసలు రాయలసీమ ప్రాంతం. కానీ దశాబ్దాల క్రితమే వీరి కుటుంబం చెన్నైకి వలస వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. విష్ణు తాతగారు ఎల్వి రామారావు గారు ఆ రోజుల్లోనే ఒక పెద్ద business tycoon. Japan, Singapore, America వంటి దేశాల్లో ఆయన భారీ ఎత్తున బిజినెస్ డీల్స్ చేసేవారు. ఇక విష్ణు తండ్రి ఎల్వి ప్రసాద్, తల్లి చంద్రిక గారు కూడా చెన్నై బిజినెస్ సర్కిల్స్లో ఎంతో గౌరవం ఉన్న వ్యక్తులు. విష్ణుప్రసాద్ కేవలం వారసత్వంగా వచ్చిన ఆస్తిని మాత్రమే నమ్ముకోలేదు. ఆయన బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. చదువు పూర్తయిన వెంటనే తన తండ్రికి అండగా నిలబడ్డారు. వీరి కుటుంబానికి ఉన్న ప్రధాన వ్యాపారం ఫామ్ ఆయిల్. వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ వ్యాపారాన్ని విష్ణుప్రసాద్ తన తెలివితేటలతో ఇప్పుడు కొన్ని వందల కోట్లకు విస్తరించారు. ఆయన ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ మాత్రమే కాదు, తన తాతయ్య ఆశయాలను కొనసాగిస్తున్న సమర్థుడైన వారసుడు. సుష్మిత కొణిదెల, విష్ణుప్రసాద్ల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. ఉదయ్ కిరణ్తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత పెద్దలు కుదిర్చిన ఈ సంబంధంతో సుష్మిత జీవితంలోకి విష్ణు ప్రవేశించారు. ప్రస్తుతం వీరికి ఇద్దరు కుమార్తెలు. వీరిద్దరు చెన్నైలో నివసిస్తున్నప్పటికీ హైదరాబాద్లో జరిగే మెగా ఫ్యామిలీ ఈవెంట్స్లో అన్నింటిలోనే విష్ణు కనిపిస్తూ ఉంటారు. విష్ణుప్రసాద్ ఎప్పుడూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడానికి ఇష్టపడతాడు. మీడియాకు దూరంగా ఉంటూ తన పని తను చేసుకుంటూ వెళ్తాడు. సుష్మిత కొణిదెల ఈరోజు ఒక సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా ఎదగడం వెనుక విష్ణు సపోర్ట్ చాలా ఉంది. సుష్మితకు సినిమాలపై ఉన్న ఆసక్తి గమనించి ఆమెను ఇండస్ట్రీలోకి వెళ్ళమని ఆయనే ప్రోత్సహించారట. గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ నిర్మాణ సంస్థ ద్వారా ఆమె చేస్తున్న వెబ్ సిరీస్లు, సినిమాల వెనుక విష్ణుప్రసాద్ సలహాలు కూడా ఉంటాయని మెగా ఫ్యామిలీ సన్నిహితులు చెప్తారు. ఇదండి మెగాస్టార్ చిరంజీవి పెద్దలుడు విష్ణుప్రసాద్ గురించి మనకు తెలిసిన విషయాలు. కోట్లకు అధిపతి అయిన మెగాస్టార్ అల్లుడైన చాలా సింపుల్గా ఉన్న విష్ణుప్రసాద్ వ్యక్తిత్వం ఎందరికో ఆదర్శం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మెగా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Prematho Me sriraj.